చెప్పు తాత, మనం పట్టుకుంటా చెప్పు.
ఈఆర్ఏ నేను రంగారెడ్డి జిల్లా యాసారం మండలము, ఇబ్రహీంపట్నం నియోజకవర్గం. నేను నా కొడుకు పెద్ద ఆపరేషన్ అయినందున నాకు నా కొడుకు ఏమని పెడితే 6 సంవత్సరాల సంధి నన్ను తొలగించిర్రు. తీసేసే జీవలేదు నాకు. కానీ కావలసుకొని దొరలు, దాతలు, తహసీల్దార్, కలెక్టరు నన్ను తొలగించుడు. 6 ఏళ్ళు సంచితం లేదు నాకు. ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ సర్కారు చూసుకొని నాకు సార్వజనికంగా కోరుతున్నాను. నేను రాష్ట్ర ఈఆర్ఏ మాజీ ప్రెసిడెంట్ అంతే జంగయ్య నా పేరు, నాది యాసారం మండలం. నేను ఎన్నిసార్లు ఆర్టీఓ కలెక్టర్కి ఇచ్చినా ఏం ఫలితం లేకపోయింది, మినిస్టర్ చెప్పినా ఫలితం లేకపోయింది. కావున దయచేసి నాకు వెంటనే నన్ను వెంటనే పరిష్కారం చేయాలి.
చెప్పండి అన్న.
పొద్దున వచ్చామండి మేము, పొద్దున వచ్చినాం, లోపల పోయాము, కలిసాము, ఇచ్చాము.
అప్లికేషన్ ఇచ్చామండి, మాకు తగిన న్యాయం జరుగుతుందని
ఏమన్నారు లోపల అప్లికేషన్ ఇస్తే ఏం చెప్పారు?
తీసుకుంటే మాకు ఫోన్ చేస్తామన్నారు,
అప్లికేషన్ తీసుకున్నారు. మా డీటెయిల్స్ నా పూర్తి వివరాలు అపాయింట్మెంట్ ఇవ్వలేదండి.
అపాయింట్మెంట్ అట్లా ఏమి ఇచ్చినారా?
చేస్తామన్నారు. కాలు నంబర్ ఇచ్చాము, ఫోన్ నంబరు చేస్తామన్నారు.
ఏం చెప్పారు తాత?
మాటలు సరిగా రాదు.
రావా?
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది.
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది అంటే మీరు ఏ విధంగా అంటే మీకు ఎట్లా హెల్ప్ కావాలను?
బ్రెయిన్కు స్ట్రోక్ వచ్చి అంటే మేము సీఎం రిలీఫ్ ఫండ్ గురించి వచ్చినాము. అక్కడికి వెళ్తే బిల్లు బాగా అయింది తీసుకోమంటే ఇక్కడ ఇప్పుడు ప్రజా దర్బార్ ఉందని ఇక్కడికి వచ్చినాము.
ఓకే,
సార్ కలిస్తే
అంటే లోపల రెస్పాన్స్ ఎట్లుంది? అంటే మీకు మీది ప్రాబ్లం సాల్వ్ అవుతుందని నమ్మకం ఉందా?
అవుతుందని నమ్మకం ఉందండి. ఆ నమ్మకం నుంచే మేము రాజన్న సిరిసిల్ల నుండి వచ్చాము ముఖ్యమంత్రి గారిని.
సిరిసిల్ల నుంచి వచ్చారు
కేటీఆర్ నియోజకవర్గం నుంచి వచ్చాము మేము.
అవును, కేటీఆర్ నియోజకవర్గం నుండి.
అంటే మరి అక్కడ కేటీఆర్ ఉన్నారు కదా, మరి ఏం చేయట్లేదా ఇప్పటివరకు?
అట్లయినా కానీ ఇప్పటిదాకా అపాయింట్మెంట్ ఇవ్వలేదు మాకు.
అంటే మీ సిరిసిల్ల నుంచి ఉన్న ఎమ్మెల్యేనే కదా.
మా 2 నెలల నుంచి
ఎలక్షన్ ఉందని కొంచెం దాన్ని డిలే చేశారు.
ఇయ్యలే మాకు
ఈలోపే ప్రభుత్వం మారిపోయింది.
అంటే గత 10 సంవత్సరాల నుంచి మీకు ఏం జరగలేదా?
ముఖ్యమంత్రి గారికే మా అంటే సిరిసిల్లాకు చేశాడండి, అభివృద్ధి చేశాడు, చేయలేడని కాదు.
ఏం జరగలే,
చెప్పమ్మా.
మాకు ఏం చేయలేడు. మాకు మా పరిస్థితి మంచిగా లేదు అంతే.
కోర్టు చెప్పాలి.
మాకు.
అంటే కూడా మా కౌన్సిలర్ అపాయింట్మెంట్ ఇవ్వమంటే అపాయింట్మెంట్ దొరుకుతలేదని చెప్పిర్రు.
మా కౌన్సిలర్ కూడా ట్రై చేశాడు, వీళ్ళ కౌన్సిలర్.
ఈడ ముఖ్యమంత్రి దగ్గరికి వస్తేనన్నా బాకీలు కొంచెం.
అందరు కూడా చాలా మటుకు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కూడా. ప్రజలు అడిగేది ఏమీ లేదు, విద్య, వైద్యం, ఉపాధి ఒకటే, ఆ మూడు మాత్రమే అడుగుతున్నారు. చాలా మంది కూడా మాకు పిల్లలకు చదివించుకోనికి మాకు ఆ సోమత లేదు అని కొంతమంది వచ్చారు. కొంతమంది మా ఆరోగ్యాలు బాగాలేవు, మాకు క్యాన్సర్ ఉంది, బ్రెయిన్ ట్యూమర్ ఉంది, హార్ట్ ఆపరేషన్లు ఇవన్నీ జరిగినాయి. చాలా మటుకు అప్పుల్లో పడి ఉన్నాం, లక్షల లక్షల అప్పులు ఉన్నాయి, అది మేము కట్టలేకపోతున్నాము, తినలేక నాలుగు ముద్ద నాలుగు చేతులు కూడా నోట్లో కూడా వెళ్ళట్లేదు, మేము నాలుగు ముద్దలు కూడా తినలేకపోతున్నాం అని కూడా వీళ్ళందరూ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. మరికొంతమందితో మాట్లాడదాం. మీరు లైన్ చూడొచ్చు, ఆల్రెడీ మనము ప్రజాభవన్ దాటి కూడా వచ్చేసాము. ఇంకా లైన్ మాత్రం ఇలాగనే ముందుకి కొనసాగుతుందని కూడా చెప్పొచ్చు. వేలాది మంది తరలి వస్తున్నారు. కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మేమేమిటంటే నేను పిహెచ్డి చేసిన డాక్టరేట్ని గత ప్రభుత్వాలు 10 ఏళ్లలో ఇంకా ముఖ్య విషయం ఏంటంటే బీవీఆర్ చారితో నేను తెలంగాణ బొమ్మ ఫైనల్ డిజైన్ చేసిన వాడిని, బిఎస్ రాములు మాస్క్ తీసేస్తా. అయితే ఇలాంటి వాళ్ళం కూడా ఆ ప్రభుత్వాల వల్ల ఇబ్బంది పడ్డాం. కనీసం ఇప్పుడు ఈ గవర్నమెంట్ ద్వారా మాకు మేలు జరుగుతుందని రేవంత్ రెడ్డి గారికి సవినయంగా వినతి చేస్తున్నాను. రెండోది ఇంకొక వినతి ఏంటంటే నిలబడ్డ వాళ్ళకు భోజనం, హరే రామ హరే కృష్ణ భోజనాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల వీళ్ళకి ఆయాసం ఉండదు. అందరూ షుగర్ పేషెంట్లు, రోగగ్రస్తులు ఉన్నారు. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారికి డైరెక్ట్గా వినతి చేసేది ఏంటంటే వీళ్ళకి అది ఫెసిలిటీస్ కల్పించాలని మనవి. వారికి నమస్కారం చెప్తూ
ఇక్కడ చాలా మాటు కూడా ప్రజలు తరలి వస్తున్నారు.
ఇంకొక మాట, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి చెడ్డ పేరు తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది ఆఫీసర్లు ఈ లైన్లు లైన్లని.
చెప్పండి.
దయచేసి ప్రజలు కూడా ఇది ఆలోచించి ఆయనకు సహకరించాలని మనవి చేస్తున్నా.
చాలా మాటుకైతే లైన్ మొత్తం జూబ్లీ హిల్స్ వరకు దాటుతుందని కూడా చెప్పొచ్చు. ప్రజలు కూడా చాలా మంది కొంచెము ఎవరైతే ఆరోగ్య పరిస్థితి బాగాలేదో వాళ్ళు నించోలేని పరిస్థితి.